హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో అయితే మన స్పెషల్ వంకాయ వంకాయ గుత్ గుత్తొంకాయ ఫ్రై అండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ప్రాసెస్ ఫుల్ వీడియో పెడుతున్నా. ఇవాళ అయితే ముందుగా అయితే నేనైతే పావు కేజీ వంకాయని తీసుకున్నా. పావు కేజీ వంకాయ తీసుకొని ఇలా కట్ చేసుకుంటున్నా. వంకాయలను అయితే పావు కిలో వంకాయలు తీసుకున్నా ఫ్రెండ్స్. ఆ వంకాయని ఇలా ఘాట్లు పెట్టుకొని, మనం గుత్తి వంకాయ కాబట్టి కుర్మా కాబట్టి ఇలా ఘాట్లు పెట్టేసుకొని మనము వంకాయలంతా కట్ చేసుకున్నంత వరకు ఫ్రెష్గా ఉండాలంటే నేనైతే వాటర్లో ఒక స్పూన్ ఒక స్పూను ఇలా ఉప్పు వేసుకొని మిగిలిన వంకాయలన్నిటినీ ఇలా కాట్లు పెట్టేసుకొని కట్ చేసేసుకున్నాం. మిగిలిన వంకాయలన్నిటినీ ఇలా కట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. కాట్లు పెట్టేసుకొని మనం కట్ చేసేసుకున్నాం. ఆ తర్వాతకి మన మసాలా కోసం టమాటా, ఉల్లిగడ్డ, మిర్చి, కొత్తిమీర ఇవన్నీ క్లీన్ చేసుకొని కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాం. వీటిని మాత్రం మనం మిక్సీకి వేసేసుకుందాం. మసాలా ప్రిపరేషన్ కోసం పల్లీలు, ధనియాలు, వా చెక్క, లవంగం, ఆకు ఇవన్నీ అయితే నేను తీసేసుకున్నాను. నువ్వులు కూడా తీసేసుకొని ఇవన్నిటిని మనం ఒక ఐదు పది నిమిషాలు దూరగా ఫ్రై చేసేసుకుందాం. కడాయి పెట్టేసుకొని ఒక ఐదు పది నిమిషాలు కడాయి పెట్టేసుకొని మనమైతే మసాలాలను ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. నువ్వులు, పల్లీలు, ధనియాలు, లవంగం, ఆకు ఇవన్నిటిని ఫ్రై చేసుకుందాం. ఈ ఫ్రైలోకి మీ కాడ నేనైతే వెండి కొబ్బరి పౌడర్ తీసుకున్నా ఫ్రెండ్స్. మీ కాడైతే వెండి వెండి కొబ్బరి ఉన్నట్లయితే అలా తీసేసుకుని, నేనైతే వెండి కొబ్బరి పౌడర్ అయితే తీసేసుకున్నాను. ఇవన్నిటిని ఒక ఐదు పది నిమిషాలు ఫ్రై చేసేసుకున్నాం. ఫ్రై చేసుకున్న వాటన్నిటిని మిక్సీలోకి వేసేసుకుంటున్నా. ఆ తర్వాతకి మన మసాలా కోసం టమాటా, వెండి మిర్చి, టమాటా, కొత్తిమీర కొంచెం టేస్ట్ కోసం పచ్చిమిర్చి, కొత్తిమీర. అలాగే నేనైతే మీ కాడ వెండి కొబ్బరి ఉన్నట్లయితే వెండి కొబ్బరి తీసేసుకోండి. నేనైతే పౌడర్ తీసుకున్నాను.
ఆ తర్వాతకి కొంచెం అల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రుచికి తగినంత ఉప్పు. మనకు కొంచెం పులుపు కోసం నేనైతే రెండు రెమ్మలు చింతపండు చింతపండు నీళ్ళ కడిగేసేసి మిక్సీలోకి వేసేసుకుంటున్నాను. వేసుకున్న అన్నిటినీ మనం అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూను కారం, అలాగే ఒక అర స్పూను పసుపు, ఒక అర స్పూను పసుపు, అన్నిటినీ మిక్సీ బరకగా పట్టేసుకుందాం. మెత్తగా వేసుకున్న మసాలా అంతటిని ఇలా పట్టేసుకున్న ఫ్రెండ్స్, మెత్తగా మెత్తగానే పట్టేసుకోండి. మెత్తగా పట్టేసుకున్న ఆ తర్వాతకి మనం కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుంటున్నా. ఆయిల్ వేసేసుకొని మనం కట్ చేసుకున్న వంకాయలను ఒక ఐదు పది నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఆయిల్లో ఫ్రై చేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. నేను కర్రీలో వేయట్లే, డైరెక్ట్ కొంచెం ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. ఒక ఐదు పది నిమిషాలు మాత్రం ఫ్రై చేసేసుకుందాం. వేసుకున్న వంకాయలని వేసుకున్న వంకాయలన్నింటినీ ఒక ఐదు పది నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే కర్రీ మాత్రం రైస్లోకి కానీ చపాతీకి కానీ, మనం బిర్యానీ చేసుకున్న ప్లెయిన్ రైస్ బిర్యానీ చేసుకున్నప్పుడు కూడా ఇలా కుర్మా చేసేసుకుని ఫ్రెండ్స్ సూపర్గా ఉంటుంది. ఈజీ ప్రాసెస్. ఒక మనం ఒక పది నిమిషాలు ఓపిక పట్టుకొని మనం తినడానికి రుచిగా తినాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేసుకోవాల్సిందే మనం. ఫ్రెండ్స్, మనం వేసుకున్న వంకాయలు ఒక ఐదు పది నిమిషాలు ఫ్రై చేసేసుకున్నా. ఇవన్నిటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా గిన్నెలోకి తీసేసుకుందాం. మనం కర్రీ అయితే వండేసేసుకుందాం.
ఉల్లిగడ్డ, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర. ఇందులో మనం మసాలాలు పసుపు వేసుకున్నాం కాబట్టి నేనైతే కొంచెం చిటికెడు వేసుకుంటున్నా. ఫ్రై చేసుకున్నా. తాలింపు కోసం ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. రెడ్ కలర్ కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. అప్పటివరకు మనము ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసేస్తున్నా. ఇలా వంకాయలను ఫ్రై చేసుకోవడం వల్ల మనకు పచ్చి వాసన కానీ ఏమి ఉండదు. నీట్గా మంచిగా కర్రీ కూడా త్వరగా ఐదు నిమిషాల్లో ప్రిపేర్ అయిపోతుంది. ఇటు పక్క రైస్ కూడా పెట్టేసిన, రైస్ కూడా అవుతుంది. అంతవరకు మనము మిక్సీ పట్టేసుకున్న టేస్టీ మసాలా అయితే ఇందులో ఈ కర్రీలోకి వేసేస్తాను. ఈ కర్రీ మనకు వేసేసుకున్న మసాలా అంతా ఇలా కలిపేసుకుందాం. నాకైతే ఈ కర్రీ అన్ని కూరల కంటే ఈ కర్రీ మాత్రం సూపర్గా నచ్చుతుంది. వంకాయ ఫ్రై కానీ, కుర్మా, చపాతీకి, బిర్యానీలోకి బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు వరకు ఫ్రై చేసుకుందాం. పచ్చివాసన అంతా పోయే వరకు వేసుకున్న మసాలా అంతా ఫ్రై చేసుకుందాం. మనం ఐదు పది నిమిషాలు కర్రీ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రే కొంచెం వాటర్ లూజ్గా ఉండడానికి కర్రీ నేనైతే కొంచెం వాటర్ వేసేసుకుంటున్నా.
స్మెల్ మాత్రం అదిరిపోతుంది ఫ్రెండ్స్. మనం అన్ని మసాలాలు వేసేసినాం కదా, నువ్వులు కొబ్బరి అన్నీ వేసేసుకున్నాం కాబట్టి స్మెల్ మాత్రం సూపర్గా ఉంది. ఒక ఐదు పది నిమిషాలు ఉడకబెట్టేస్తాం. మన కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి గుంతకాయ ఫ్రై ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ అంతా మనకు పైకి వస్తే చాలా బాగా ఉడికినట్టు మన కర్రీ మాత్రం. ఇట్లా వంకాయ కదపకుండా మెల్లిగా అనుకోండి. స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. దగ్గరగా ఇలా ఉడికిపోయింది. ఇంకా ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసింది. ఆ తర్వాతకి కొంచెం కొత్తిమీర కొత్తిమీర వేసేసుకొని, మీకు ఉప్పు కానీ తక్కువ ఉన్నట్లయితే కొంచెం ఉప్పు అయితే వేసేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఆయిల్ అంతా పైకి ఇలా వచ్చేసితే మనకు కూర రెడీ అయినట్టే. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. మన వేడి వేడి గుత్తొంకాయ కర్రీ రెడీ. మన వేడి వేడి కర్రీ మాత్రం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వేడి వేడి గుత్తొంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి నేనైతే టేస్ట్ చేసి చూస్తా. వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నం, వేడి వేడి రైస్. నేను టేస్ట్ చేసి చెప్తా. మీకు ఉప్పు తక్కువ ఉన్నా కూడా వేసేసుకోండి ఫ్రెండ్స్. కాలిపోతుంది.
ఇలా వంకాయ మనకు నీట్గా మెత్తగా ఫ్రెష్ అన్న ఇలా ఉడికిపోవాలి. మెత్తగా ఉడికిపోయింది కూర మాత్రం, టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు కనుక ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకు ప్లెయిన్ రైస్లోకి, చపాతీలో కనుక దేనికైనా టేస్ట్ మాత్రం సూపర్గా అదిరిపోతుంది. నేనైతే అదైతే టేస్ట్ టేస్ట్గా గుత్తి వంకాయ కర్రీ తింటున్నా. మీ ఇంట్లో ఏం కర్రీసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నాది కొత్త ఛానల్, న్యూ ఛానల్ స్టార్ట్ చేసిన. ఫుల్ వీడియో అయితే నేను మొత్తం చూసి, వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు కావాలి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఈ కర్రీ మాత్రం ఒక్కసారి ట్రై చేయండి. ఫుల్ వీడియో మొత్తం చూ చూడండి ఫ్రెండ్స్, చూస్తూనే మీకు అర్థమవుతుంది కర్రీ. ఒక్కసారి ట్రై చేయండి. సరే ఫ్రెండ్స్, బాయ్.